ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన అర్జీదారుల సమస్యలపై సకాలంలో పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులకు సూచించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంప్, గ్రామాల నుండి వచ్చిన అర్జీదారులకు టీ సరఫరా తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చు అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో పాటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, సుధారాణి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. అదేవిధంగా తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినీడు ఇందిరమ్మ కాలనీలోని సుమారు 5000 మంది ప్రజలు నివసిస్తున్నారని, ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇందిరమ్మ కాలనీలోని బస్సులను బస్టాప్ వద్ద ఆగకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెంకటరమణ నాయక్ తెలిపారు. సోమవారం జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
మా ఊరు కాడ బస్ స్టాప్ పెట్టి అక్కడ ప్రతి బస్సు మా లైన్లో పోయే ప్రతి బస్సు కూడా ఆపి లేడీస్ని మహిళల్ని ఎక్కించుకోవాలని చెప్పి విన్నవించుకున్నాము. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వారు ఆర్టీసీ అధికారులతో చర్చించి అక్కడ బస్ స్టాప్ పెట్టిస్తానని చెప్పడం జరిగింది. మా ఊర్లో ఉన్న మహిళలకి న్యాయం చేసే విధంగా అక్కడ బస్ స్టాప్ పెట్టాలని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాం.